టైటిల్ చూడగానే ఈ సినిమా ఎలా ఉంటుందనేది మనం ఊహించవచ్చు. అటువంటి ఒక మంచి టైటిల్తో, మంచి కథతో సుప్రసిద్ధ దర్శకుల దగ్గర సుదీర్ఘకాలం పనిచేసినటువంటి మెహర్ రమేష్ గారి దగ్గర, సీనియర్ వంశీ దగ్గర పనిచేసినటువంటి మోహన్ దీక్షితులు గారు ఒక మంచి రచయిత కాకుండా దర్శక ప్రతిభని వాళ్ళ దగ్గర పుణికి పుచ్చుకొని ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఆయన ఈ సినిమాకి దర్శకత్వం వహించటం. ఈ సినిమాలో ప్రధానంగా ఇద్దరు హీరోయిన్లు, ఇద్దరు హీరోలు ఉంటారు. ప్రేమ కథ అయినప్పటికీ కూడా రొటీన్ ప్రేమ కథలకి భిన్నంగా ఈ కథ ఉంటుంది. సాధారణంగా సినిమా ప్రారంభోత్సవం అనగానే చాలా వెరైటీ కథ, కథ వినగానే నాకు నచ్చేసి నేను ఒప్పేసుకున్నానని హీరోలు చెప్పటం, ఈ మంచి కథ వినగానే దీన్ని ఏమైనా తీసేయాలనుకున్నానని నిర్మాతలు చెప్పటం, ఇవన్నీ రొటీన్. కానీ డెఫినెట్గా ఇది మాత్రం విభిన్నంగా ఉంటుందనేది ఒక రచయితగా ఆ కథ విన్న తర్వాత నేను చెప్తున్నటువంటి అభిప్రాయం.
ఈ కథ విని చాలా ఫాస్ట్గా జడ్జ్ చేసి దీంట్లో ఒక చమక్కు ఉంది, ఇది తీస్తే బాగుంటుందని ప్రొడ్యూసర్ భాస్కర్ రాజు గారికి రికమెండ్ చేశారు. సో ఇక భాస్కర్ రాజు గారు నా మీద ఉంచిన నమ్మకానికి మామూలుగా thanks చెప్తే సరిపోదు, మ్యాక్సిమం కష్టపడి తీస్తాం. సో సార్ చెప్పినట్టు మెయిన్ కాన్ఫిడెన్స్ ఏంటంటే ఫుల్ స్క్రిప్ట్ చేతిలో ఉంది, మంచి ఎంటర్టైనింగ్ స్క్రిప్ట్ అండి, ఫీల్ గుడ్ మూవీ. తర్వాత కౌశిక్ గారు చాలా సాఫ్ట్ లవర్ బాయ్గా, సెన్సిటివ్ లవర్ బాయ్గా కనిపిస్తారు ఈ సినిమాలో. ఆయన పేరుగా అశ్విని. లొకేషన్స్ అన్నీ కూడా East Godavari district Kadiyapulanka nursery based movie ఇది. అక్కడ నర్సరీలో, తర్వాత రాజోలు, సఖినేటిపల్లి, అక్కడ బ్యూటిఫుల్ లొకేషన్స్లో తీయడం జరుగుతుంది.
ఈరోజు ముఖ్యంగా మన రెబల్ స్టార్ కృష్ణరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన మాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆయన పుట్టినరోజు వేడుకలో మన సినిమా ఈ ఓపెన్ చేయడానికి అవకాశం ఇచ్చారు పెద్ద మనసుతో. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పెద్దలు దాసరి నారాయణరావు గారు, డాక్టర్ డి రామానాయుడు గారు మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు శుభాకాంక్షలు తెలిపి వెళ్ళారు. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మరొకసారి రెబల్ స్టార్ కృష్ణరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు మా ఈ సినిమా ఓపెనింగ్కి వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. అలాగే దాసరి గారు, నేను డాడీ అని పిలుస్తూ ఉంటాను, వారికి, మూవీ మొగల్ రామానాయుడు గారికి, వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జగద్గురు ఆదిశంకరగా అంతకుముందు షిరిడి సాయి, తర్వాత పవిత్ర, ఇలాంటి మూవీస్లో మీరు చూశారు. అయితే తెలుగులో ఒక లవర్ బాయ్గా ముందుకు రాబోతున్నాను. చాలా రోజులు చాలా స్క్రిప్ట్స్ వింటా ఉన్నాను. అయితే నాకు నిజంగా నా దగ్గరికి వచ్చి చెప్పిన మోహన్ గారు చాలా అద్భుతంగా చెప్పారు. ఆయన ఈ కథని చెప్తుంటే కృష్ణశాస్త్రి గారి పుష్ప విలాసం, అలాగే John Keats joy of beauty is joy for ever అని ఆయన పోయం, వారి కవిత కానీ వారి ఇది విన్నప్పుడు ఎంత హాయిగా ఉంటుందో, ఎంత హాయి కలుగుతుందో. ఇందాక వారు చెప్పినట్లు సమ్మర్లో ఈ సినిమాని వాళ్ళు విడుదల చేయాలనుకుంటున్నారు. సమ్మర్ వేడి నుంచి మీకు ఒక హాయిని కలిగించడానికి మా ఈ జాగృతి ఫిలిమ్స్ వారి Tholi Sandhya Velalo రాబోతుంది.
జాగృతి ఫిలిమ్స్ Tholi Sandhya Velalo సినిమాలో నాకు ఒక మంచి రోల్ ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్ గారు భాస్కర్ రాజు గారికి అండ్ సహ నిర్మాత రఘువర్మ గారికి, మా డైరెక్టర్ గారికి అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
కౌశిక్తో అండ్ కృష్ణుడితో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సీనియర్ ఆర్టిస్టులు, బట్ కౌశిక్ ఈ సినిమాలో క్లాస్ క్యారెక్టర్, నాది మాస్. అలాగే మాకు సపోర్టింగ్ రోల్లో కృష్ణుడు నటిస్తున్నారు. అలాగే మా హీరోయిన్స్ అశ్విని అండ్ గిరీష్మ, వీళ్ళందరితో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
రెబల్ స్టార్ కృష్ణరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆశీస్సులు, అలాగే దాసనారాయణ గారు, రామనాయుడు గారి చేతుల మీదుగా ఈరోజు జాగృతి ఫిలిమ్స్ Tholi Sandhya Velalo ఈరోజు ఓపెనింగ్ జరిగిందండి. భాస్కర్ రాజు గారు ప్రొడ్యూసర్గా, మోహన్ దీక్షిత్ డైరెక్షన్లో. లైక్ దీక్షిత్ నాకు ఆల్మోస్ట్ నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్త నుంచి తెలుసు. ఎందుకంటే నేను కమలాపూర్ కాలనీలో ఉన్నప్పుడు తను కూడా వచ్చేవాడు. ఆల్మోస్ట్ 15 years 16 years నుంచి దీక్షిత్తో చాలా అనుబంధం ఉంది. చాలా టాలెంటెడ్, చాలామంది డైరెక్టర్, పెద్ద పెద్ద డైరెక్టర్ దగ్గర వర్క్ చేశాడు స్క్రిప్ట్ సైడ్ అయ్యి. అండ్ నేను ఈ స్క్రిప్ట్ నాకు కూడా నా క్యారెక్టరైజేషన్ చెప్తూ సినిమా అంతా చెప్పారు. మళ్ళీ అంటే మంచి విలేజ్ సబ్జెక్టు, విలేజ్లో సబ్జెక్టులు చాలా తక్కువ. ఈ మధ్య ఉయ్యాల జంపాల చూసాం, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అలాగే ఈ సినిమా కూడా అంతే. లైక్ అంటే ఇద్దరు హీరోలతో మంచి విలేజ్ నేటివిటీ ఉండి మళ్ళీ మంచి ఆహ్లాదకరంగా ఉండే ఒక మంచి సబ్జెక్ట్. Tholi Sandhya Velalo ఎంత లైక్ ఆహ్లాదకరంగా ఉందో అంత బాగుంటుంది. అంటే మంచి యూత్ఫుల్గా ఉంటూ మన రావు రమేష్ గారిది కూడా చాలా నా స్నేహితులు, చాలా మంచి క్యారెక్టరైజేషన్. ఆయన కూడా నాతో చెప్పారు, చాలా బాగుంది కృష్ణ గారు నా క్యారెక్టర్ అని.
Already I worked in Tamil industry and Kannada industry. So I'm thanking Jagruti Films to create an opportunity to work in Telugu industry now. They're launching me. So basically I'm a classical dancer. So what all characters I have done in 4-5 movies. So this is totally different. I mean to say that it's a very challenging character for me. So I heard the script and I love it.
వేళలో ఇందులో నేను సెకండ్ లీడ్ చేస్తున్నాను. First of all I thanks to my director and the producer. నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు ఇందులో. ఈరోజు ఓపెనింగ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన కృష్ణంరాజు గారికి, దాసనారాయణ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.